Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ వీడియో వచ్చేసి నిన్న ఉగాది రోజు వీడియో చూశారు కదా, దాన్ని నెక్స్ట్ డే అనమాట. ఇంకా మధ్యాహ్నం వ్లాగ్ అయితే రెండున్నర ఆ టైం నుంచి స్టార్ట్ చేసామండి. ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళు వస్తాను ఇంటికి వస్తాము అని చెప్పేసి అన్నారనమాట. వాళ్ళు వచ్చినప్పటి నుంచి పిలుస్తూ ఉంటే ఇంకా వాళ్ళకి ఊరి దగ్గర పనులు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చూసుకొని వెళ్ళేటప్పుడు వస్తాము అన్నారు. ఇంకా వాళ్ళు కాల్ చేశారనమాట వస్తాము అని. ఇంక సరే ఒక వీడియో తీద్దాము, మనకు కూడా మెమరీగా ఉంటుంది అని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఆ రోజు అయితే వ్లాగ్ ఏం తీయొద్దు అని కామ్గా ఉన్నాను అనమాట. ఇంక సరే వస్తాము అన్నాం కదా, సరే ఒక వ్లాగ్ అయినా మనకు కూడా ఛానల్లో పెట్టుకోవడానికి ఒక వ్లాగ్ వస్తుంది కదా అని చెప్పేసి అని చెప్పేసి వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇంకా టమోటా పచ్చడి చేద్దాము అని చెప్పేసి టమోటాలు అయితే కట్ చేసి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. మా అమ్మ చెప్పింది అనమాట, పోయినసారి అయితే ఉడకబెట్టి చేస్తానండి, ఈసారి అలా కాకుండా నానబెట్టి చేస్తే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అనింది. ఇంకా అందుకని టమాటాలు అయితే ఒక కేజీ వెయిట్ వేసుకొని కట్ చేసి దాంట్లోనే చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసి నానబెట్టేసాను అనమాట. ఇంకా ఇదైతే బూడిది గుమ్మడికాయ అండి. ముందు రోజు అమావాస్య రోజు రెండు చెప్పాను, రెండు తెచ్చాము అని చెప్పాను కదా. ఒకటైతే హల్వా చేసుకోవడానికి, ఇంకోటైతే ఇంటికి దిష్టి తీయడానికి అని చెప్పేసి. ఇంకా వాళ్ళు కూడా వస్తారు కదా, స్వీట్ చేద్దాము అని చెప్పేసి ప్రతిసారి అయితే బ్రెడ్ హల్వా అలా చేస్తామన్నమాట. ఈసారి ఇలా చేద్దాము, ఇంకా కాయ మొత్తం మనమే తినాలి అన్న సేల్ అవ్వదు కదండి, ఇంకా వాళ్ళు కూడా తింటారు, టేస్ట్ చేస్తారు అని చెప్పేసి ఇంకా మా వారైతే చెక్కు తీస్తూ ఉంటే ఇంకా నేనైతే మొత్తం తురిమేశాను. ఇంకా ఈరోజైతే నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఏంటంటే సోషల్ మీడియాలో ఒక టూ త్రీ డేస్ నుంచి వైరల్ అవుతుంది కదా పికిల్స్ వాళ్ళది, వాళ్ళ గురించి అయితే మాట్లాడదాము అనుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు ఏంది అంటే అందరూ ఒక సోషల్ మీడియాని ప్లాట్ఫామ్గా యూజ్ చేసుకొని చాలా వెరైటీస్ ఆఫ్ కుకింగ్ కానీ, ఇంకేమన్నా పికిల్స్ కానీ, ప్రోడక్ట్స్ కానీ, శారీస్ కానీ సేల్ చేసుకుంటూ ఉన్నారు కదా. వీళ్ళు కూడా బాగా సేల్ అయ్యేటప్పుడు ఇలా చేసుకోవడం అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఎలా ఉండి తిట్టారో తెలియదు కానీ కావాలని అన్నారో తెలియదు, లేకపోతే కస్టమర్స్ నెగిటివ్ కామెంట్స్ కూడా చాలా వస్తాయండి. అలా వచ్చినప్పుడు మనం కూడా పెద్దగా తీసుకోలేమన్నమాట, ఎందుకంటే ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. అందులో ఆడపిల్లలు కదా, ఇంకా ఎక్కువ ఏదన్నా చిన్న నెగిటివ్ కామెంట్ చూసినా ఆ టైంలో కోపం వస్తుంది అనమాట. అలా ఉండి మాట్లాడారో తెలియదు, ఎలా ఉండి మాట్లాడినా నష్టపోయింది అయితే వాళ్ళే కదా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ పేజ్ క్లోజ్ చేసేసారు, అలాగే అన్నీ క్లోజ్ చేసేసుకొని ఈరోజు బిజినెస్ మొత్తం పోయింది. ఫేమస్ అవ్వడానికి చాలా రోజులు టైం పడుతుందండి. నెగిటివ్ అంటే ట్రోల్ చేయడానికి, నెగిటివ్ అవ్వడానికి, మనం సంపాదించుకున్న పేరు పోవడానికి నిమిషం పట్టదు.
నాకు పికిల్స్ ఆర్డర్ వచ్చాయి కదా, దాని గురించి నేను షార్ట్ వీడియో కూడా చేశానండి. ఇంకా ఈ లాంగ్ వీడియో అయితే నా సబ్స్క్రైబర్స్ అంటే నేను చేసే డైలీ లైఫ్ స్టైల్ చూసిన వాళ్ళు మాత్రమే లాంగ్ వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి నేను నాకు వచ్చిన పికిల్స్ గురించి అయితే చెప్తాను. నాకు పికిల్స్ అయితే ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చాయండి. ఇంకా వాళ్ళైతే మనకి కొంచెం కొంచెమే పంపించారు. వాళ్ళు ఏమన్నారంటే మీకు మనం ప్రమోషన్ చేయాలి అంటే హాఫ్ హాఫ్ అమౌంట్ అయితే కట్టాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇప్పుడు హాఫ్ కేజీ సెవెన్ ఫిఫ్టీ అలా ఉందనుకోండి, మనం ప్రమోషన్ చేసినందువల్ల ఒక హాఫ్ అమౌంట్ అయితే తగ్గిస్తాము అన్నారు. నేనైతే నేనేం అలా కట్టలేనండి, మీరు నచ్చితేనే పంపించండి, లేకపోతే లేదు, నాకు అవసరం లేదు ఇప్పుడు పికిల్స్ అని చెప్పేసి అన్నాను అనమాట. వాళ్ళు శాంపుల్గా హండ్రెడ్ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ పంపించారు. ఇంకా అదైతే నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేయలేదులేండి, చిన్న షార్ట్ వీడియో తీసాను కానీ పోస్ట్ చేయలేదు. ఎందుకంటే నేను చేసిన వీడియో వాళ్ళకి నచ్చలేదనమాట. ఎందుకు నచ్చలేదు అంటే వాళ్ళు పంపిన పికిల్సే నేను ప్లేట్లో ఆర్గనైజ్ చేసి వీడియో చేస్తే అవి మేము పంపిన పికిల్స్ కాదు, దాంట్లో నూనె ఎక్కువ ఉంది, ఇంకేదో అన్నారండి, గుర్తు రావట్లేదు, అది బోటి కర్రీలాగా ఉంది అని చెప్పేసి అన్నారనమాట. బోటి కర్రీని పెట్టి మీ వీడియో రికార్డ్ చేయాల్సిన అవసరం నాకే ఉంది చెప్పండి అని చెప్పేసి నేనైతే మీరు పంపిందేనండి అది, అంటే మేము పంపింది కాదు అన్నారు. కానీ వాళ్ళు పంపింది అది ఆయిల్ ఎక్కువ ఉందన్నమాట. మనం ప్లేట్లో సర్వ్ చేసే తలకి ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుంది. ఇంకా వద్దులేండి, మాకు అది ఎవరైనా చూసినా కూడా ఆయిల్ ఎక్కువ అయింది అని చెప్పేసి అంటారు అని చెప్పేసి వీడియో పెట్టొద్దు అన్నారండి. ఇలా కూడా ఉంటాయన్నమాట. నేను ఇప్పుడేదో వాళ్ళని నెగిటివ్ చేయాలి, నాకు వచ్చినవి నేను పేరు కూడా చెప్పట్లేదండి, ముందే చెప్తున్నాను. నాకు వేటి నుంచి ఆర్డర్ వచ్చాయో అవి పేరు కూడా చెప్పట్లేదన్నమాట. వాళ్ళు మనకి పంపించారు, మనం వీడియో చేసాము, అది వాళ్ళ మిస్టేకో తెలియదు, నా మిస్టేకో తెలియదు. ఇంకా అందుకని అక్కడితో స్టాప్ చేసేస్తాం కదా. వాళ్ళైతే మమ్మల్ని నమ్మి ఇక్కడ దాకా పికిల్స్ అయితే పంపించారు, వాళ్ళే డెలివరీ ఛార్జెస్ మొత్తం వాళ్ళే పెట్టుకొని పంపించారు కాబట్టి నేనైతే వాళ్ళని బ్యాడ్ చేయదలుచుకోలేదు. కానీ వీళ్ళ గురించి ఏంది అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాం కదండి, మనం ఆడపిల్లలము, మనకి కొన్ని లిమిట్స్ అనేది ఉంటాయి అన్నమాట. మనం అలా వల్గర్గా మాట్లాడడం అయితే నాకు నచ్చలేదండి. అబ్బాయిలే అలా మాట్లాడతారు లైవ్ చేసినప్పుడు కానీ ఇంకేదైనా వీడియోస్ కింద కానీ అబ్బాయిలే అబ్బాయిలే అలా పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళు అమ్మాయిల నుండి అమ్మాయిలు అయ్యి ఉండి వాళ్ళని అలా మాట్లాడడం చాలా మిస్టేక్ అని నా ఒపీనియన్ అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ వీడియో ఒకటి వెళ్తూ ఉంది, నేను ఒకటి మాట్లాడుతూ ఉన్నాను కదా, ఎందుకో మాట్లాడాలి అనిపించిందండి, అందుకని ఈరోజు అయితే మాట్లాడాను. మొన్న లైవ్లో కూడా అడిగాను అనమాట, నేను లాంగ్ వీడియోలో మాట్లాడతానండి, నా ఒపీనియన్ నాది. ఆ రోజు లైవ్ కొంచెం కట్ అయిపోయింది, చాలామంది తప్పు అనే అన్నారండి వాళ్ళు అలా మాట్లాడడం.
హాయ్ ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే టూ థర్టీ అలా స్టార్ట్ చేసామండి. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అవుతుంది. లోకి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడనమాట. ఇంకా నిన్న నైట్ వెళ్ళాము, ఇంకా అక్కడే ఉంటాను అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందుకని అక్కడే ఉన్నాడు. ఇంకా ఫోన్ చేస్తే నేను రాను అన్నాడు. ఇంకా మీ అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు అంటే సరే అయితే వస్తాను రాండి అన్నాడు. ఇంకా నేనైతే వెళ్తున్నాను అనమాట లోకినైతే తీసుకురావడానికి. ఇదైతే బూడిది గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. మేము ఇదే ఫస్ట్ టైం అండి చేయడము, ఇంకా టేస్ట్ అయితే చూడలేదు.
వెళ్తున్నా. ఎందుకు అంత తిరుగుతా ఉన్నావా? ఏయ్ ఏమరాడు రమ్మంటే ఏందుండేది? పడస్తాయిరా. ఏమై తెచ్చుకుంటా? అవి రావు, పడస్తాయిరా. జిల్ల పుడుతుందా? నువ్వు కూడా జిల్ల పుట్టగా.
హాయ్ అండి, సెవెన్ అయిందనమాట టైము. ఇంకా మా ఆడపడుచు వాళ్ళైతే వస్తామన్నారండి. ఇంకా రేపైతే ఊరు వెళ్ళిపోతున్నారు. ఇంకా అందుకని ఈరోజు నైట్ ఇక్కడ ఉండేసి రేపైతే కావలికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి ముంబైకి వెళ్దాము అని చెప్పేసి వస్తామన్నారనమాట. ఇంక మా వారు పిల్లలు తీసుకెళ్ళడానికి వెళ్ళారు. ఇంకా నేనైతే ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫైవ్ థర్టీకో ఏమో వచ్చానండి. ఇంకా చికెన్ అయితే సాల్ట్ వాటర్లో నానబెట్టేస్తున్నాను కదా, తను వచ్చి అయితే కలుపుతా అన్నారు. ఎందుకంటే నిమ్మకాయ లేదనమాట, ఇంక వచ్చేటప్పుడు తెస్తానులే అని చెప్పేసి అన్నారనమాట. బిర్యానీ అవి ఏం చేయట్లేదు ఈ ఎండలకి ఎందుకులే అన్నారు. ఇంకా అందుకని వైట్ రైస్, చికెను, సాంబార్ ఉంది, కొంచెం రసం పెడదాం అనుకుంటున్నాను. ఇంకా హల్వా అయితే చేసాం కదండి. టమాటా పచ్చడి అయితే ఇంకా మార్నింగ్ నానబెట్టాను. ఇంక ఇప్పుడు వచ్చి అయితే మిక్సీకి వేసాను. ఇంకా అదైతే తిరగమాత పెట్టాలన్నమాట. ఇంకా దాంట్లోకి తెల్లవాయిలు అన్నీ ఒలుచుకుంటూ ఉన్నానన్నమాట. ఈలోపు వాళ్ళని తీసుకొస్తాను అని చెప్పేసి మా వారైతే వెళ్ళారు. ఇంక ఈరోజు మిషన్ కూడా ఎక్కలేదన్నమాట. ఒక బ్లౌజ్ అయితే మార్నింగ్ కట్ చేసి పెట్టాను, ఇంకా నాదే అది. ఇంకా అర్జెంటువి కూడా ఏం లేవు. ఇంకా పండగ కదండి, ఇంక ఈరోజు రంజాన్ కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. ఇంక వాళ్ళని పెట్టుకొని ఇంక వీడియోస్ తీసుకుంటూ ఇవన్నీ ఈరోజు వీడియో కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేశాను అనమాట. మామూలుగా వాళ్ళు ఉంటే వీడియో జోలికి కూడా వెళ్ళను, ఇంకా గోల్ చేస్తూ ఉంటారు, వాళ్ళతోనే నాకు సరిపోద్ది. ఇంకా ఈరోజు అయితే ఒక షార్ట్ అప్లోడ్ చేశానండి. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో షార్ట్ అయితే కొంచెం వ్యూస్ వచ్చాయి. అది జస్ట్ నేను ఐస్ క్రీమ్ ఐస్ చేద్దాము అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో చూశాను అనమాట ఎలా చేయాలి అని. దాన్నే ఒక షార్ట్ లాగా చేసి పెడదాము అని చెప్పేసి తీసానండి. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, దాన్నే తీసుకొచ్చి యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశాను. మంచిగా వ్యూస్ వెళ్ళినాయి. చాలా అంటే చాలా వరకు షార్ట్స్కి వ్యూస్ తగ్గిపోయినాయి అండి. ఇంతకుముందు జస్ట్ క్యాజువల్గా షార్ట్స్ తీసినా కూడా ten K twenty K one million వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏందో వ్యూస్ అనేది చాలా తగ్గిపోయాయి. చాలా రోజుల తర్వాత ఆ వీడియోకి అయితే ఇందాకే అప్లోడ్ చేశానండి. వన్ అవర్కే టెన్ కే ఏమో వచ్చాయి. ఇంకా చూడాలి ఎంత పోద్దో. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనం ఏముందులే అని తీసిన వీడియోసే మనకి లక్ ఉంటే అవే ముందుకెళ్తాయి అన్నమాట. మనం కష్టపడి కాన్సెప్ట్ ఆలోచించుకొని చేసిన వీడియోస్ అయితే అస్సలు ముందుకెళ్ళవు. అది ఏదైనా యూట్యూబ్ వాళ్ళ చేతిలో ఉంటుంది, మన చేతిలో ఏమి ఉండదండి. మనకు అదృష్టం ఉంటే అదే మనం చెత్త చెత్తగా వీడియోస్ తీసినా వెళ్తాయి అన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. చాలా పని ఉంది, ఇంకా నేను మీతో మాట్లాడుతూ ఉంటే టైం అయిపోద్ది అనమాట. ఇప్పటికే సెవెన్ అయిపోయింది. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇంకా పిల్లలైతే చూసారు కదా, ఇంకా రావడమే టీవీ పెట్టేసి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. కోయి కోయి కోని కోయి ఇంకా చాలా పాటలకైతే వేశారండి. ఏం పాటకు వేస్తున్నారా అని చెప్పేసి మీరు చూస్తారని ఆ సౌండ్ అయితే కొంచెం యాడ్ చేశాను. కాపీరైట్ వస్తే మాత్రం ఆ బిట్ అనేది డిలీట్ చేసేస్తానండి. అప్లోడ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇంకా సొరకాయ పాయసం చేశాను కదా, ఇంకా పప్పుచారు అలాగే చికెన్ పకోడీ చేద్దాము అని చెప్పేసి చికెన్ అవంతా కడిగేసి అమ్మని వెళ్ళానండి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత చికెన్ పకోడా అయితే వేయించుతూ ఉంటే పిల్లలు అయితే తిన్నారు. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి ఏమన్నారు అనేది. ఇంక ఇక్కడైతే పచ్చడి మార్నింగ్ నానబెట్టాను కదండి, ఇంక మిక్సీకి వేసేసి పచ్చడి అయితే తిరగబోస్తున్నాం అనమాట. ఇలా కూడా చేయొచ్చు అలా కూడా చేయొచ్చు అని చెప్పేసి అన్నారు. సరే చేద్దాం, రెండు విధాలుగా మనకి ఏది నచ్చితే అదైతే చేసుకుంటూ ఉండొచ్చు కదా అని చెప్పేసి కేజీ అండి నానేసాను. కేజీ టమోటాలు అనమాట. ఇంత పచ్చడి వచ్చింది. మరీ ఎక్కువ చేసుకున్నా కూడా ఇంకా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఒక కేజీకి నానేసాను అనమాట. ఇదైతే మాకు ఒక పది రోజులు పదిహేను రోజులు వస్తుంది. ఎందుకంటే మామూలుగా అన్నంలో తినే కంటే మా పిల్లలు ఏంటంటే దోశలో అయినా ఎక్కువ ఇష్టంగా తింటారనమాట. కారం ఎర్రకారం బదులు అడగడం మర్చిపోయాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాగా నూనె పైకి తేలిందాకా ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేయాలన్నమాట. పక్కన అయితే అన్నం పెట్టేశానండి. బిర్యానీ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఆ రోజు రంజానే కదా, ఇంకా బిర్యానీ అవి మధ్యాహ్నం తినుంటారులే, ఎప్పుడు బిర్యానీ తిన్నా మనకు కొంచెం బాగా తినలేమన్నమాట. ఇంక అందుకని వద్దు పప్పుచారు చేయమంటే ఇంక పప్పుచారు అలాగే చికెన్ పకోడా చేసామండి.
ఇంకా మా వారేమో బిర్యానీ చేయాలి అంటూనే ఉన్నాడు. ఎందుకంటే తను దమ్ బిర్యానీ బాగా చేస్తాడు కదా. ఎప్పుడు వాళ్ళు వచ్చినా ఇంకెవరు రిలేటివ్స్ వచ్చినా మేము దమ్ బిర్యానీ చేసుకుంటాము. ఇంకా వద్దులే అనే తలకి ఇంకా కాంప్రమైజ్ అయిపోయి కామ్గా అయిపోయాడండి. చికెన్ పకోడా అయితే చాలా బాగా వచ్చింది.
తిను తిను.
పాప ఏంది అదే
ఏందమ్మో?
చెప్పు,
ఏందే చెప్పు.
బాగా చెప్పమ్మా.
ఊ కాదు, బాగా చెప్పు.
Chicken pakoda pakoda
Chicken
chicken pakoda.
Chicken pakoda.
ఎవరు చేశారు?
మామా.
అత్త.
మామా.
అత్త. అత్త
మామా.
ఉండండి రా, ఉండండి,
అత్త అత్త.
మామా.
అత్త మామ.
ఉండమ్మా.
అత్త మావ.
ఎలా ఉందే?
మావ సూపర్.
ఎలా ఉంది?
ఎలా ఉంది చికెన్ పకోడా?
ఇటు చూసి చెప్పు.
ఇటు చూడు, సూపర్గా ఉందా? నచ్చిందా నీకా?
మళ్ళీ పొద్దునంతా
బాగుందే.
ఇట్రా ఇట్రా ఇట్రా, మధ్యలోకి రా.
కాదేసమ్మా తేజమ్మా, నేనేం చేయించా?
ఎల్లు.
ఇదో మైక్ పెడతా. అటన్ చికెన్ పకోడా.
Mutton chicken pakoda.
ఏందా
Mutton chicken pakoda.
ఎట్టుంది చెప్పుతా రా తేజమ్మా.
కుక్కలా ఉంది.
బాగా చెప్పు ఇట్రా.
కుక్కలా ఉంది.
తేజు సరిగ్గా ఎవరు చేశారా?
చింటూ.
గాయ్స్, ఈరోజు అయితే మా మమ్మీ కష్టపడి చికెన్ పకోడా చేసింది. టేస్ట్ చూద్దాం. ఇదో ఇదో అవట్టు.
టేస్ట్ ఎలా ఉందా?
టేస్ట్ ఎలా ఉంది? బాగా చెప్పు.
నువ్వు చెప్పు.
టేస్ట్ బాగానే ఉంది.
బాగానే ఉందా? బాగుందా?
బాగుంది.
ఇంకా పడుకునే తలకే పన్నెండు అయిందనమాట. టైం చూడండి, లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. పిల్లలైతే ఒకటే డ్యాన్స్లు గోలండి. ఇంకా ఆ క్లిప్స్ అన్నీ తీసాను కానీ ఎందుకులే కొన్ని క్లిప్స్ అయితేనే బాగుంటాయని చెప్పేసి ఇంకా అవన్నీ పెట్టలేదు. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.